ఓం త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం తత్సత్. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి, భగవద్గీతే భవద్వేషిణి. ఆత్మబంధువులకు, గీతాప్రియులకు నమో నమః. 100 రోజుల్లో భగవద్గీత 700 శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం. ఈరోజు 73వ రోజు, 13వ అధ్యాయము, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలోని 16వ శ్లోకం నుంచి. మరి ఈ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగం, క్షేత్రం అంటే శరీరమని, ప్రపంచమని, అలాగే క్షేత్రజ్ఞుడు అంటే ఆ శరీరంలో ఉండి ప్రపంచానికి తొంగి చూస్తూ అన్ని విషయాలు తెలుసుకునే ప్రజ్ఞ చైతన్యమని తెలుసుకున్నాం. పరమాత్మ స్వరూపులారా, మానవ జీవితానికి పరమార్థమైనది, ముఖ్యంగా తెలుసుకోవలసినది, పొందవలసినది జ్ఞేయమే. క్షేత్రజ్ఞుడిలో యావత్ క్షేత్రాన్ని, వ్యష్టి వాసనలను తీసేస్తే మిగిలేది స్వచ్ఛమైన ఆత్మే.
జ్ఞాన చైతన్యమే. అదే మనం పొందవలసినటువంటి జ్ఞేయం. దీనినే వ్యష్టి స్థాయిలో ఆత్మ అని, సమిష్టి స్థాయిలో పరమాత్మ అని అంటారు. మరి ఈ ఆత్మకు 20 లక్షణాలు చెప్పుకున్నాం. అలాగే ఆ పరమాత్మ విశిష్టతను, అంటే జ్ఞేయం యొక్క విశిష్టతను సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకి సర్వమావృత్య తిష్టతి అని పరమాత్మ సర్వత్రా అన్నింటా అన్నీ చూస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు, పాదాలు అన్నీ ఉన్నాయని చెప్పి తెలియచేస్తూ, మరి ఆ పరమాత్మ తత్వానికి ఆ ఉనికి చేత, పరమాత్మ తత్వం యొక్క ఉనికి చేత ఇటు వ్యష్టిలోను అటు సమిష్టిలోను ఏమి జరుగుచున్నదో ఈ శ్లోకం నుంచి 17వ శ్లోకం వరకు పరమాత్మ చెప్పారు. నిన్న 15వ శ్లోకం చెప్పుకున్నాం. బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవచ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చ చాంతికే చ. ఈ విషయాన్ని బహిరంతశ్చ భూతానాం అంటే సర్వవ్యాప్తమైన పరమాత్మ తత్వం ప్రజ్ఞగా చైతన్యంగా సర్వజీవులలోనూ జీవులకు బయట ఏమండి సర్వత్రా ఉన్నది. అదేవిధంగా అచరం చర, అచరం చరం అంటే ఈ జ్ఞాన చైతన్య ఆధారం లేకుండా ఏ ప్రాణి కూడా ఈ ప్రపంచంలో పుట్టదు, జీవించదు. ఈ జ్ఞేయంతోనే పుట్టుచున్నది, ఈ జ్ఞేయ ఆధారంగానే నిష్క్రమించుచున్నది. అలాగే దూరస్థం చాంతికేచత అనగా ఆత్మజ్ఞానం గల జ్ఞానికి ఈ చైతన్యాత్మ తత్వము అతి దగ్గరగా తనలోనే ఉన్నది. మరి ఇది తెలియని అజ్ఞానికి అంటే బహిర్ముఖులకు, స్థూల బుద్ధులకు, దేహభావం ఉన్నవారికి ఎంత వెతికినా ఎచ్చట వెతికినా కనపడదు.
అంతర్ముఖులకు సర్వత్రా సర్వంలోనూ తనలోనూ అనుక్షణం ప్రత్యక్షంగా అవగతమవుతూ ఉంటుంది. మరి అదేవిధంగా ఈరోజు యొక్క శ్లోకం అవిభక్తం చ భూతేషు, అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. ఆ జ్ఞేయతత్వం అనగా ప్రజ్ఞానం బ్రహ్మ అనేది ఏకమై విభాగాలు లేనిదై సర్వ ప్రాణులలో విభాగం గలదిగా వేరువేరుగా ఉన్నట్లు కనపడుచున్నది. సర్వ ప్రాణులను సృష్టించేది, భరించేది, సంహరించేది ఆ జ్ఞేయమే, ఆ జ్ఞేయతత్వమే. అనగా ఆ జ్ఞేయతత్వము సమక్షంలోనే సృష్టి స్థితి లయలు జరుగుచున్నవని మనం గ్రహించాలి. ఆత్మబంధువులారా, ఈ శ్లోకంలో పరమాత్మ యొక్క ఏకమేవాద్వితీయం బ్రహ్మ అనే సృష్టివచనాన్ని వివరించి ఉన్నారు. కానీ సృష్టి స్థితి లయలనేవి అంతటి తత్వానికి అవి ఆపాదిత లక్షణాలు మాత్రమే. దీన్ని అర్థం చేసుకోవాలంటే సర్వవ్యాప్తమైనటువంటి ఆకాశం అనేకమైన కట్టడాల వల్ల, అంటే ఆకారాలు దీర్ఘ చతురస్రాకారము, వృత్తము, చతురస్రాకారము, షడ్భుజము, ఇలా అనేక కట్టడాల వల్ల వేరువేరుగా వేరువేరు రూపాలుగా మనకు ముక్కలైనట్లు కనబడుతున్నది కదా. నిజంగా ఆకాశంలో ఏ మార్పు లేదు ఏమండి. అలాగే పరమాత్మతత్వంలో కూడా అనేక అనేక ఉపాధుల వల్ల, అనగా శరీరాలలో అనేక ప్రాణులలో శరీరాల్లో వేరువేరుగా ఉన్నట్లుంటుంది. కానీ ఆ జ్ఞాన చైతన్యతత్వము సదా ఏకమే. ఆ జ్ఞాన చైతన్యాధారం లేకుండా ఏ జీవి కూడా ఈ ప్రపంచంలో పుట్టదు, అలాగే మనలేదు కూడా. యథార్థానికి సర్వము ఆ సచ్చిదానందమే. ఆ తర్వాత 18 తర్వాత శ్లోకంలో చెప్తారు స్వామి, జ్యోతిషామపి యజ్ఞేయం జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే. జ్ఞాయం జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్టితం, హృది సర్వస్య విష్టితం.
అంటే ఆ జ్ఞేయ స్వరూపము వెలుగులకు వెలుగు, తమస్సుకు చీకటికి అజ్ఞానానికి దూరం అని చెప్పబడుతుంది. ఆ జ్ఞేయ స్వరూపమే ప్రజ్ఞానం, బ్రహ్మే జ్ఞానము, జ్ఞేయము, జ్ఞానగమ్యము. ఇది త్రిపుటి అంటారు. అంటే జ్ఞానము, జ్ఞేయము, జ్ఞానగమ్యము. ఇది అన్ని ప్రాణుల హృదయాలలో ప్రాణమున్నంత వరకే గాక కారణ శరీరం ఉన్నంత వరకు అన్ని జన్మల్లోనూ సిద్ధించి ఉన్నది. మిత్రులారా, జ్ఞానం, జ్ఞేయం, జ్ఞానగమ్యం అంటే పరమాత్మ ఇక్కడ చక్కగా వివరించి చెప్తున్నారు. జ్ఞానేంద్రియాల ద్వారా అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మము, వీటి ద్వారా తెలియబడే ప్రాపంచిక విషయాలే జ్ఞేయం. ఏమండి? అటువంటి జ్ఞానేంద్రియాల ద్వారా మనిషికి కలిగే విషయ జ్ఞానమే జ్ఞానము. ఆధ్యాత్మికంగా మనం పొందవలసిన అనంత జ్ఞాన చైతన్యమే జ్ఞానగమ్యం. ఆ పరమాత్మ ప్రాప్తియే మనకు గమ్యం. అందుకని జ్ఞానానికి గమ్యము పరమాత్మ ప్రాప్తియే. మరి ఈ విషయాన్ని చక్కగా తెలుసుకుంటే మనం తర్వాత పరమాత్మ 18వ శ్లోకంలో ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్తః ఏతద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్తః ఏతద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. క్షేత్రమును గూర్చి, క్షేత్రజ్ఞుని యొక్క జ్ఞాన లక్షణమును గూర్చి, పొందవలసిన జ్ఞాన చైతన్య స్వరూపమైన ఆత్మను గూర్చి, త్రిపుటిని గూర్చి, అనగా జ్ఞానం, జ్ఞేయం, జ్ఞాన గమ్యం గూర్చి క్లుప్తంగా ఇప్పటివరకు చెప్పబడింది. అంతేగాక పరమాత్మతత్వంపై విశ్వాసం గల భక్తుడు ఈ యథార్థాన్ని చక్కగా తెలుసుకొని అనుభూతి పొంది ఆ పరమాత్మ నేను అనే భావాన్ని చక్కగా పొందుతాడు. ఏమండి? మరి మద్భక్త, ఇది చాలా భగవద్గీతలో చాలాసార్లు వినపడుతూ ఉంటుంది. మద్భక్త అంటే ఆత్మను చక్కగా అర్థం చేసుకోవడం.
అందుకు సాధన చేయడం అనన్య భక్తులకే సాధ్యమవుతుంది. అలా ఆత్మానుసంధానంతో మానవుడి అహంకారం పూర్తిగా కరిగిపోయి స్థిరమైన ఆత్మభావంతో పరమాత్మ తత్వం ఎడ మనోబుద్ధులను నియోగించడం జరుగుతుంది. ఇదే ఆత్మజ్ఞానయోగం. ఆత్మ అనగా జీవభావం గల జీవుడు మరియు అవ్యయమైన జ్ఞాన చైతన్యాంశాల కలయిక. అంటే నేను నాది అనే భావన, అహంకారము ప్లస్ పరమాత్మ అంశ, ఇదే జీవభావం. కావున ఈ అహంకారాన్ని అంతరిస్తే, అంటే ఈ జీవాహంకారం అంతరిస్తే మిగిలేది కేవలము పరమాత్మ జ్ఞాన చైతన్యాంశే, పరమాత్మ తత్వమే. కావున అట్టి అనన్య భక్తుడు కేవలము పరమాత్మ తత్వమే. ఇది గుర్తుపెట్టుకోవాలి. అనన్య భక్తుడు ఎవరంటే పరమాత్మ స్వరూపమే, పరమాత్మే అని కృష్ణ పరమాత్ముడు చక్కగా. అయితే మరి తర్వాతి శ్లోకం, ప్రకృతిం పురుషం చైవ, ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభావసి, విద్యనాది ఉభావపి వికారాం చ గుణాం చైవ విద్ధి ప్రకృతి సంభవాన్, విద్ధి ప్రకృతి సంభవాన్. పురుషుడు వ్యక్తముగా ఉన్నటువంటి ప్రకృతి, అవ్యక్తంగా ఉన్న పురుషుడు, రెండు పరమాత్మే అయితే ఈ జీవుడెవరు? ఈ జీవుడు ఎక్కడి నుండి వచ్చాడు? ఈ సంబంధాన్నే ప్రకృతి పురుషులుగా ఈ శ్లోకంలో పరమాత్మ విశదీకరించబోతున్నారు. ఏమండి, నేను నాది అనే జీవ ప్రకృతి, పురుషుడు అనగా ప్రజ్ఞానం బ్రహ్మ, వీరిరువురు కూడా ఏనాటివారో మరియు వారి ప్రారంభం ఎప్పుడు మొదలైందో తెలియదు. బద్ధజీవుడు అనగా పురుషుడిలో సంభవించే వికారాలు, తదనుగుణంగా ఏర్పడే గుణాలు, గుణ జన్మల వాసనల ప్రకృతి నుండే వచ్చాయని తెలుసుకోవాలి. మిత్రులారా, ఈ బద్ధజీవినే అంటే పురుషునే జాగృతావస్థలో అంటే జాగృతావస్థలో విశ్వాన్ని అంటే ప్రపంచాన్ని గూర్చి తెలుసుకుంటూ ఉంటాడు. కాబట్టి విశ్వుడు అని. ఈ మానవుడే స్వప్నావస్థలో స్వప్న ప్రపంచాన్ని తెలుసుకుంటాడు కాబట్టి తైజసుడు అని.
ఈ మానవుడే సుషుప్తి అవస్థలో కేవలం ఆత్మ సన్నిధిలో ఆనందాన్ని అనుభవిస్తాడు కాబట్టి ప్రాజ్ఞుడు అని పిలువబడుతున్నాడు. ఏమండి, ఇలా ప్రకృతి వికారాలకు స్థావరమైన కారణ సూక్ష్మ శరీరాలు, కారణ సూక్ష్మ స్థూల శరీరాలు ఏర్పడినప్పుడు వాటిలో ప్రతిబింబించే శరీరే జ్ఞాన చైతన్యాంశే క్షేత్రాన్ని గూర్చి, అంటే శరీరాన్ని గూర్చి, ప్రపంచాన్ని గూర్చి తెలుసుకుంటుంది. స్థూల సూక్ష్మ శరీరాల ద్వారా ప్రాపంచక విషయాలు చూచినప్పుడే ఆ సంఘటనల మధ్య ఉన్న అంతరం కాలంగా సూచింపబడుతుంది. కావున క్షేత్రమైన శరీరం, ప్రపంచం కాలానికి బద్దులు. అంటే శరీరము ఈ ప్రపంచము కాలానికి బద్దులు, అంటే కొంతకాలమే ఉంటారు, వాటికి వినాశనం ఉన్నది. క్షేత్రజ్ఞుడు అనాది. క్షేత్రాలైన శరీరాలు ఎన్ని మారినా తాను మాత్రము, అంటే క్షేత్రజ్ఞుడు మాత్రము తానెవరో తెలుసుకున్నంత వరకు కర్మఫలాలను అనుభవిస్తూనే పుడుతూ చేస్తూ ఉంటారు. ఏమండి, కాబట్టి క్షేత్రజ్ఞుడిలో తెలుసుకునే చైతన్యమే ప్రజ్ఞే ఎరుకపరిచేదే ఆత్మ లేక పరమాత్మాంశ అయిన జ్ఞాన చైతన్యం. మిత్రులారా, 20వ శ్లోకం కార్య అంటే ఇక్కడ కొద్దిగా వివరంగా తెలుసుకుందాం. కార్యకారణ కర్తృత్వే, కార్యము కారణము, కార్యకారణ కర్తృత్వే హేతు ప్రకృతి రుచ్యతే, హేతు ప్రకృతి రుచ్యతే, పురుష సుఖ దుఃఖానాం భోక్తృత్వే హేతు రుచ్యతే. ఈ ప్రపంచంలో ప్రతి కారణ కార్యాలకు యథార్థ కారణం వాసనామయమైన జీవ ప్రకృతి అని చెప్పబడుతుంది. ప్రస్తుత శరీరంలోని వాసనల వల్ల స్థూల శరీరంలో ఏర్పడే సుఖ దుఃఖాలను అనుభవించే వాసనామయ బద్ధ మానవునే పురుషుడని ఈ అధ్యాయంలో చెప్పబడుతుంది. ఏమండి, ఇక్కడ మనం తెలుసుకోవాలనుకుంటే కార్యము కారణం దానికి ఎగ్జాంపుల్ ఎలా అంటే, వర్షాలు కారణం. సరిగ్గా కురిస్తే పంటలు బాగా పండటం, పంటలు బాగా పండటం అనేది కార్యం. ఏమండి, వర్షాలు సరిగ్గా కురిస్తే పంటలు బాగా పండుతాయి. అలాగే వర్షానికి పంటలకు కార్యకారణ సంబంధం ఉన్నది. అలాగే స్త్రీ పురుషుల కలయిక వల్ల సంతానం కలుగుతుంది. ఈ స్త్రీ పురుషుల కలయిక అనేది కారణం, సంతానం అనేది కార్యఫలితం. కాబట్టి స్త్రీ పురుషుల కలయిక సంతానం కలుగుతున్నది కార్యకారణ సంబంధం. ఏ చదువు చదివితే కారణం, ఆ జ్ఞానం లభిస్తుంది, ఆ జ్ఞానం అనేది ఫలితం. అలాగే వయస్సు మీరితే శరీరం బలహీనమవుతుంది. ఈ మార్పులు ప్రకృతి ఏర్పాటు చేసిన కార్యకారణ సంబంధాన్ని నియమాన్ని, కార్యకారణ సంబంధ నియమాన్ని ఈశ్వర నీతిని అనుసరించి అనాదిగా వస్తున్నాయి. దీంట్లో ఎటువంటి మార్పు లేదు. అదేవిధంగా పరమాత్మ ఇక్కడ వాసనల గుణాల కలయిక వల్లనే మానవుడు జన్మలు పొందుటకు ముఖ్య కారణము. మన కర్మలే మన జన్మలు. కర్మలు వాసనలు గుణాల వల్ల మనం చేస్తూ ఉంటాం. అందుకని వాసనలు గుణాల కలయిక వల్లనే మానవుడు జన్మలు పొందుటకు ముఖ్య కారణమని పరమాత్మ తెలియచేస్తున్నాడు. పురుష ప్రకృతిస్థో హి, పురుష ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్, భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగోస్య, కారణం గుణసంగోస్య సదసద్యోని జన్మసు, సదసద్యోని జన్మసు. జీవభావం గల బద్ధపురుషుడు ప్రస్తుత శరీరంలోని గత జన్మల వాసనా ఫలమైన ప్రకృతితో కలిసి ఉన్నందువలననే తన స్వభావం నుండే పుట్టిన గుణాలను అనుభవిస్తాడు. అట్టివానికి ఆయా గుణాల వల్ల ఏర్పడ్డ కర్మల ఫలాలలో గల అనురాగమే, అనుబంధమే వానికి ఉచ్చ నీచ, నీచ ఉచ్చ జన్మలు పొందడానికి ముఖ్య కారణం అండి. అంటే పురుషునకు నేను నాది అని జీవభావం కలగడానికి ప్రబల కారణం ఏంటంటే గత జన్మల ఫలమైన కారణ శరీరంలోని వాసనలే.
దాని ఫలితమే ఇప్పుడు మంచి చెడు జన్మలు. ఏమండి, ఈ యథార్థాన్ని మనం తెలుసుకోవాలి. మంచి చెడు జన్మలు, తారతమ్యాలు, పేద ధనిక, జ్ఞానము అజ్ఞానము, ఇవన్నీ కూడా మన వాసన గుణాలు ప్రకారమే జరుగుతుంది. ఈ యథార్థాన్ని గ్రహిస్తే కారణ శరీరంలోని ప్రకృతిని, వాసనలను తొలగించుకోవడానికి, ఏమండి, కారణ శరీరంలోని వాసనలను ప్రకృతిని తొలగించుకోవడానికి సుకృతం కొలది ప్రాప్తించిన ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే 5వ అధ్యాయంలో కృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి సాధనా పద్ధతి 27వ శ్లోకంలో స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువు ప్రాణాపానో సమౌకృత్వ నాసాభ్యంతరచారిణం. ఇలాంటి సాధన మనం చేసినప్పుడు మనలో అన్ని వాసనలు గుణాలు కరిగిపోయి ఉన్నతమైన వ్యక్తిత్వం ఏర్పడి ఆత్మ పరమాత్మ స్థాయికి ఎదుగుతామని కృష్ణ పరమాత్మని బోధ. ఇక 22వ శ్లోకం. ఈ దేహమందలి పురుషుడు జీవ అనగా జీవభావం గల బద్ధజీవుడు జీవభావాన్ని కలిగించు నేను నాదను వాసనలు తొలగించుకుంటే, ఇందాక చెప్పినట్టుగా ప్రయత్నం చేసి వాసనలను గుణాలను తొలగించుకుంటే అతడు సాక్షాత్తు పరమాత్మే అని ఈ శ్లోకం తెలియజేస్తుంది. ఉపద్రష్టానుమంతాచ భర్తా భోక్తా మహేశ్వరః, ఉపద్రష్టానుమంతాచ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తో పరమాత్మేతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః, దేహేస్మిన్ పురుషః పరః. చాలా తెలుసుకోవాల్సిన శ్లోకం అండి ఇది. అంటే ఈ శరీరంలో ఉన్నటువంటి బద్ధ జీవాత్మ అయిన పురుషునికి వేరుగా ఉన్న ఆత్మ జ్ఞానాన్నే సాక్షి అని, ప్రారబ్ధ వాసనలు తొలగే కొలది, ప్రారబ్ధ వాసనలు ప్రయత్నం ద్వారా సాధన ద్వారా కరిగే కొలది భరించేవాడని, భోగించేవాడని, మహేశ్వరుడని పూర్తిగా వాసనలు తొలగినప్పుడు పరమాత్మే అని పిలువబడుతున్నాడు. చూడండి, దేహేస్మిన్ పురుష పరః అంటే మన దేహంలో ఉన్న జీవాత్మ ఆత్మ స్వయాన ఆ పరమాత్మయే. చాలా ఉన్నతమైన శ్లోకం ఇది, చక్కగా తెలుసుకోవాలి. చూడండి, అంటే ప్రపంచంలో సూర్య వేడిమి వలననే నీరు ఆవిరై మేఘాలుగా ఏర్పడి సూర్యునికి అడ్డంగా నిలిచి భూమి మీద ఉన్న మనకు సూర్యుడు కనబడకుండా చేస్తాయి. అంటే సూర్యుడి నుంచి ఉత్పన్నమైన మేఘములే సూర్యునికి అడ్డంగా నిలబడతాయి. అలాగే గత జన్మల ఫలమైన వాసనలనే మేఘాలకు మనం అటున్నాము. ఏమండి, అటువైపున ఉన్న పరమాత్మను మనం కనపడకుండా చేసి ఆ మబ్బులు అనే వాసనలనే మనల్ని ఆడిస్తుంటాయి. ఈ యథార్థాన్ని గ్రహించి పై వాసనలను తొలగించుకుంటే మబ్బులు వీడిన సూర్యునిలాగా మనలోని జీవాత్మే పరమాత్మగా ప్రకాశిస్తాడు. కాబట్టి వాస్తవంగా మనలో పరమాత్మ ఎప్పుడు ఉన్నాడు, ఆత్మగా ఉన్నాడు, బీజంగా ఉన్నాడు. కానీ అది తెలుసుకోకపోవడానికి ఈ వాసనలు గుణాలు అడ్డు తగులుతున్నాయి మబ్బుల్లాగా. ఈ మబ్బులను ప్రయత్నం ద్వారా, సాధనం ద్వారా కరిగించుకోగలిగితే, అడ్డు తొలగించగలిగితే సూర్యుడు ఏ విధంగా ప్రకాశంగా మనకు దర్శనమవుతుందో మనలోని పరమాత్మ కూడా అదే విధంగా దర్శనమవుతారని ఈ యొక్క శ్లోకంలో చెప్తారు. అయితే పరమాత్మది అనంతతత్వం. వాసనల స్వభావాన్ని బట్టి వాసనలు తరిగే కొలది పరమాత్మ యొక్క అనంతతత్వం పూర్తిగా తెలియకపోయినా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనకు తెలుస్తూ ఉంటుంది. వాసనలు తరుగుతున్న కొద్దీ ఆయన యొక్క అనంతత్వం క్రమంగా అవగతమై మానవునకు పూర్ణతత్వం సంప్రాప్తిస్తుంది. అంటే మనలో స్వభావంగా ఉన్న